YSM news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం మనుమరాలు అనే గర్వం లేదు, ఉన్నత విద్యావంతురాలు అనే పొగరు లేదు, స్నేహశీలి, అందరూ తన సొంత వాళ్ళే అనుకుని ప్రజలతో మమేకమై తిరువూరు నియోజకవర్గ ప్రజలకు పలు సేవలు అందిస్తున్న మాజీ మంత్రి వర్యులు కోనేరు రంగారావు మనుమరాలు డాక్టర్ కోనేరు సత్యప్రియకి వైసీపీ అధిష్టానం తిరువూరు నియోజకవర్గ టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించుకుంటామంటున్న తిరువూరు నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు.
అక్క వాళ్ళ పిల్లల కోసం ఏం చేసింది తెలుసా? స్కూల్కి అక్కే తీసుకెళ్ళి మళ్ళీ అక్కే తీసుకొచ్చింది. ఇంట్లో ఒక్క పని మనిషి కూడా ఉండరు అనమాట. మొత్తం ఏ టు జెడ్ మొత్తం అక్కే చేస్తుంది. ఇవన్నీ నాకు తెలుసు. చాలా బాగా ప్రార్థన చేసింది. నేను ఒక్కటే ప్రార్థన చేసుకున్నా, ఏసయ్యా నా బిడ్డ కార్యక్రమానికి నీ చిత్తంలో ఉన్న మాత్ర చిత్రంలో ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నా. అక్కకు ఫోన్ చేసి, అక్క మీరు మాత్రం ఖచ్చితంగా రావాలి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అయినా కానీ రావాలంటే తప్పకుండా వస్తానన్నారు. ఈ కార్యక్రమం వచ్చినందుకు నీకు చాలా thanks అక్క, ధన్యవాదాలు.